గత కొద్ది రోజుల నుంచి సమంత రాజ్ నిత్యం వార్తలు నిలుస్తున్నారు. వీరిద్దరూ ప్రేమలో ఉన్నారని, పెళ్లి చేసుకోబోతున్నారని కూడా వార్తలు వచ్చాయి. అయితే ఎట్టకేలకు తామిద్దరం వివాహం చేసుకున్నామని సమంత ఆ విషయాన్ని కన్ఫర్మ్ చేశారు. అయితే తనకు ఎంతో ఇష్టమైన కోయంబత్తూరులోని ఈషా యోగా సెంటర్లో రాజ్ నిడిమోరును సమంత రెండో పెళ్లి చేసుకుంది. దీనిపై సమంత రాజ్ అధికారిక ప్రకటన చేశారు. అయితే వీరి వివాహ విషయం తెలుసుకున్న రాజ్ నిడిమోరు భార్య చేసిన క్రిప్టిక్ పోస్ట్ సోషల్ మీడియాలో చర్చనీయాంశం మారింది. తెగించిన వ్యక్తులు అలాంటి పనులే చేస్తారు అనే కొటేషన్ షేర్ చేయడం గమనార్హం. ఇక ఈ పోస్ట్ చూసిన వారంతా సమంత రాజ్ పెళ్ళయ్యాక వారి పెళ్లి గురించి తనకి ఏమాత్రం ఇష్టం లేదని, అందుకే ఇలాంటి పోస్ట్ పెట్టిందని అనుకుంటున్నారు. మొత్తానికి సమంత మాత్రం రెండో పెళ్లి చేసుకుని అందరినీ ఆశ్చర్యపరిచింది. కాగా సమంత నాగచైతన్యను ప్రేమించి పెళ్లి చేసుకున్న విషయం తెలిసిందే. ఏమాయ చేసేవా సినిమాలో జంటగా నటించిన ఇద్దరు కొద్ది కాలం పాటు ప్రేమించుకున్నారు. ఆ తర్వాత పెద్దలను ఒప్పించి అంగరంగ వైభవంగా వివాహం చేసుకుని 4 ఏళ్లకే విడాకులు తీసుకున్నారు.